kukatpally police స్టేషన్ పరిధిలోని లోధా టవర్స్ సమీపంలోని సంచలనం రేపిన మహిళా హత్య కేసును పోలీసులు ఛేదించారు. మృతురాలు నిజామాబాద్ జిల్లా బోధన్ మండలానికి చెందిన ప్రియాంకగా గుర్తించారు. ప్రియాంక సొంత ఊర్లోనే వివాహం చేసుకుని ఒక బిడ్డకు తల్లిగా కూడా ఉన్నట్లు సమాచారం. భర్తతో విడిపోయిన ప్రియాంక బతుకు తెరువు కోసం నగరానికి చేరుకుని కేపీహెచ్పీ మెట్రో స్టేషన్ వద్ద నివాసం ఉంటోంది. ఈ క్రమంలో నిందితురాలికి సెక్స్ వర్కర్ మంజులతో స్నేహం ఏర్పడింది. కొన్ని రోజుల క్రితం ప్రియాంక తన వెండి చైన్లు, పట్టీలు దాచిపెట్టమని మంజులకు ఇచ్చింది. ఇటీవల ప్రియాంక తన వెండి నగలు తిరిగి ఇవ్వాలని అడగడంతో ఇవ్వనని మొండికేసింది. అంతేకాదు, తన స్నేహితులతో బెదిరించింది. ఆ తర్వాత కొన్నాళ్లకు మంజుల నగలను ఇచ్చేసింది. అయితే ఈ విషయంలో కోపం పెంచుకున్న మంజుల ఎలాగైనా ప్రియాంకను అంతమొందించాలని ప్లాన్ చేసింది. అనుకున్నట్లుగా మద్యం తాగించి ఖాళీ ప్రదేశానికి తీసుకువెళ్లి బ్లేడ్తో గొంతు కోసింది. విచారణలో ఈ దారుణం మొత్తం బయటపడినట్లుగా పోలీసులు స్పష్టం చేశారు.
మార్నింగ్ ఉదయం 10 గంటల సమయంలో మా పోలీస్ స్టేషన్ kukatpally police స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది. దాని ప్రకారం ఏంటంటే ఒక గుర్తు తెలియని మహిళ శవం ఒక నిర్మానుష్య ప్రదేశం. ఆ నిర్మానుష్య ప్రదేశం ఎక్కడంటే లోధా అపార్ట్మెంట్కి సంబంధించి దాని పక్కన ఉన్న ఖాళీ ప్లేసు, అక్కడ కొద్దిగా నిర్మానుష్య ప్రదేశం లాగా ఉంటుంది. అది అడవులు తుప్పలతోటి, చిన్నపాటి తుప్పలతోటి. సో అక్కడ ఒక మహిళా శవం ఉందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాంతో మేమందరం వెళ్ళి చూడడం జరిగింది ఆ బాడీని. అక్కడ మాకు మహిళా శవం కనిపించింది. సో దాంతో మేము అది అక్కడ చూస్తే మాకు ఆ మహిళ murder చేయబడినట్టుగా కనిపించింది. ఆ మహిళ గొంతు కట్ చేయబడింది, తర్వాత బట్టలు కూడా కట్ చేయబడినాయి. సో క్లియర్ కట్గా హత్య అని తేలడంతో మేము 302 సెక్షన్ రిజిస్టర్ చేసి ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాము. దాంతో మాకు ఆ కేసులో వచ్చిన సమాచారం ఏంటంటే ఆ లేడీ, చనిపోయిన లేడీ ఎవరైతే ఉందో ఆవిడకి 23 ఇయర్స్, ఆవిడ she a sex worker. ఆవిడ నిజామాబాద్కు చెందిన వ్యక్తి. నిజామాబాద్ జిల్లా అంబం అనే గ్రామం బోధన్ దగ్గర ఉంటుంది. అక్కడి నుంచి వచ్చి ఒక 2 months back Hyderabad వచ్చింది. వచ్చి కేపీహెచ్బి ఏరియాలో ఉంటూ ఉంది. ఆవిడకి మంజుల అనే ఇంకొక 35 ఇయర్స్ లేడీ, ఆవిడ కూడా సెక్స్ వర్కర్, ఆవిడతోటి పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత ఈ లేడీ ఆ మంజుల దగ్గర ఎవరైతే డిసీజ్డ్ ఉందో మంజుల అనే అక్యూజ్డ్ దగ్గర ఆవిడకి సంబంధించిన వెండి